వాళ్ళు కూడా అందరం కూడా ఒక వర్గం కులమతం చెప్పాను కదా, ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయనకు రుణపడి ఉన్నాము. అటువంటి ఆయన ఒక గుమ్మ జన్మదినాన్ని మనం ఈ విధంగా గొప్ప జరుపుకోవడం నిజంగా మనం అందరం కూడా మన జన్మల సుకృతమైనటువంటి అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నానండి.
శ్రీకాంత్ గారికి మరియు ఇతర సభ్యులకు, యూత్ వింగ్ నాయకులకు, మరి ముఖ్యంగా ఈరోజు సన్మానం పొందినటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు మరియు ఎలక్ట్రిసిటీ వారికి, ఏఈ గారికి అందరూ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనకు ముఖ్యంగా ఎంతో శుభదినం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మనకు జన్మదినం రోజున ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్న నిర్వాహకులకు ఒకసారి మరొకసారి అభినందిస్తూ, ఈరోజు మనకు ఇంత మంచి రోజు ఈ యొక్క శుభదినం పురస్కరించుకొని యూత్ వింగ్ ఆధ్వర్యంలో వీరందరికీ సన్మానించుకోవడం, వాళ్ళ యొక్క సేవలను గుర్తించుకోవడం అనేది మంచి కార్యక్రమం. వారు ఈ యొక్క సమావేశాన్ని ఆహ్వాని ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించి పిలిచినందుకు మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలిపి ముగిస్తున్నాను. Thank you.
పారిశుద్ధ కార్మి కార్మికులకి వాళ్ళు ఎంతో కష్టపడి ఉదయమే తెల్లారుజామున నేను హైదరాబాద్ వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటా వీళ్ళని మూడున్నరకి నాలుగున్నరకి వచ్చి వర్క్ చేస్తూ ఉంటారు. అలాంటి చేసే వాళ్ళని గుర్తించి మా కాంగ్రెస్ పార్టీ యూత్ తరపున మేమందరం కూడా కూర్చొని వాళ్ళకి అద్భుతంగా పన్నెండు గంటలు ఒకటింటి దాకా కూడా ఫీజులు పోయి థర్టీ త్రీ కేవీ కూడా పాడైపోయి ఉండి కూడా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తిగా జనాల కోసమే వాళ్ళు నిద్రపోకుండా పనిచేయటం, వాళ్ళని కూడా మేము సత్కరించుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీ యూత్ తరపున మేము వాళ్ళని సత్కరించుకోవడం, మా పెద్దల తరపున కూడా సన్మానించుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మరియు మన ఎమ్మెల్యే గారు మేము అడగడం జరిగింది, పారిశుద్ధ్య కార్మి కార్మికులకి మరియు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు మనకెప్పుడు వెనకుండి పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ ఇలా చేయండి ప్రోగ్రామ్ అని చెప్పి వాళ్ళ సూచనల ప్రకారం మేము ఇక్కడికి వచ్చి చేయడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చిన అధికారులందరికీ మరియు నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మొన్న తుఫాను మొన్నటి దినం అంటే ఉగాదికి ముందు కూడా తుఫాను వచ్చి చెట్లు ఇరిగిపోవటం, స్తంభాలు ఇరిగిపోవటం మనందరం కూడా పేపర్లు అన్నీ చూస్తున్నాం, మన ఇళ్ళ పక్కన కూడా చూస్తున్నాం. కానీ వారి యొక్క కష్టం చాలా మనం అనుకుంటాం, తిడుతూ ఉంటాం కరెంటు పోతే వాళ్ళు సరిగ్గా పని చేయట్లేదు అనుకుంటాం. కానీ వాళ్ళ యొక్క కష్టాన్ని అర్థం చేసుకుంటే వారిని ఎప్పుడూ కూడా మనం మదిలో ఉంచుకుంటాం. అలాగే పారిశుద్ధ కార్మికులు నిరంతరం తుఫాన్లు వచ్చినా కానీ, డ్రైనేజీలు పని చేయకపోయినా, రోడ్డు మీద వరదలు పారుతున్నా కానీ వాళ్ళు ఎండనక వాననక నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని మనం ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవటం చాలా ముఖ్యం.
మనం ఏదో ప్రోగ్రాం చేస్తున్నామంటే చేస్తున్నామని కాదు, ఇగో ఇలాంటి కష్టపడే వాళ్ళని గుర్తుంచుకొని వాళ్ళని ఎల్లప్పుడూ కూడా మనం మన చేతనైన సహాయం, చిన్న సన్మానం మనకు పెద్ద లెక్క కాదు. కానీ అందుకోసం నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళకి ఎలాగైనా సరే సన్మానం చేయాలి, వారి యొక్క కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో నా వంతు నా సహాయం చేస్తూ వారికి సన్మానం చేయడం జరుగుతుంది. ఏదో సాల్వ కప్పి ఇస్తే బాగోదని చెప్పేసి చిన్న సీల్డ్ కూడా ఇస్తున్నాం. వాళ్ళు ఎప్పటికీ కూడా అది ఒక మదిలో ఉంటుందనే ఉద్దేశంతో ఆ యొక్క చిన్న పని చేస్తున్నాం. మీరందరూ కూడా నాకు సపోర్ట్గా ఇచ్చి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి యూత్ రాంబాబు గారు వీళ్ళందరూ వచ్చి నిన్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సన్మానం చేద్దామండి, అమౌంట్ ఇద్దామని అడిగారు. ఎమ్మటే ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది రమ్మని. వాళ్ళు ఎమ్మెల్యే గారు పిలవడానికి వస్తే ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే ఊరు వెళ్ళాము మీరు చేసుకోండి అన్నారు. నేను కూడా ఆలోచించి మళ్ళీ వీళ్ళతో పాటు పంచాయతీ స్టాఫ్ వాళ్ళకు కూడా చేయాలనే ఉద్దేశం వచ్చి రాంబాబుతో చెప్పడం జరిగింది. పంచాయతీ స్టాఫ్ కూడా చేద్దాము, ఎందుకంటే వాళ్ళు చేసే పని మన ఇంట్లో కూడా మనం తుడుచుకోవడానికి ఇబ్బంది పడతాం. వాళ్ళు ఊరు మొత్తం బజార్లోనే తిరుక్కుంటూ ఎటువంటి పని అయినా వాళ్ళు చేస్తారు. చనిపోయిన మూడు రోజుల తర్వాత కూడా కుక్క కానీ ఏదైనా చనిపోతే దాన్ని తీయాలంటే చూడాలంటే భయంకరంగా ఉంటుంది. అట్లాంటి పని కూడా వాళ్ళు చేయటం వలన ముఖ్యంగా వాళ్ళ సన్మానం చేయాలని నేను అన్నాను. డాక్టర్ గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్పారు, పంచాయతీ సిబ్బందికి కూడా చేయండి అని. కాబట్టి మేము ఈ పంచాయతీ కాంప్లెక్స్ లో పెట్టడానికి ఈవో గారిని అడిగి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. దీంట్లో ఏదో ఇస్తున్నాం కాదు, చేసిన పనికి గుర్తింపుగా మాకు కూడా ఒక గుర్తింపు ఇచ్చారు అనేది రావాలా. ముఖ్యంగా మరి అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఇప్పుడు పెద్దలు చాలా మంది చెప్పారు. ఆయన ఆయన వల్లనే ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నామంటే అన్ని వర్గాలు ఒక ఒక ఎస్సీ ఎస్సీ బీసీ ఎస్టీఏ కాదు, అన్ని వర్గాలకు కూడా ఉపయోగపడేట్టు చేయడం జరిగింది. ఇవాళ మనం మన ఎమ్మెల్యే గారు ఉదాహరణకు ఉన్నారంటే ఆ జీవో లేకపోతే మనకి స్థానమే రాదు. మరి జెడ్పీటీసీ కానీ ఎంపీపీలు కానీ సర్పంచ్ కానీ చేస్తున్నారంటే ఆయన యొక్క విధానాన్ని పట్టుకుని చేస్తున్నాం. అందరం కూడా కలిసిమెలిసి, పదవులు కాదు ముఖ్యం, మన స్నేహం ముఖ్యం. ఆ దాంతో పాటు మనం చేసే నడవడి కూడా గుర్తుంచుకుంటారు. అందరూ కూడా వెనక ముందు వెళ్ళేవాళ్ళమే, కానీ చేసిన పని గుర్తుంచుకొని పలానాడు చేశారనేది రావాలా. మన జిల్లాలో మరి రాజకీయంగా కానీ అన్ని రకాలు కూడా మనకి జిల్లా మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ మంచి పేరుంది. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, భట్టి గారు ఉన్నారు. మరి మన ఎమ్మెల్యే గారు స్వయంగా ప్రతి విషయాన్ని కూడా స్పందించి మరి మనకు సమస్యల మీద నడుస్తున్నారు. కాబట్టి మనందరం కూడా మళ్ళీ ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అంబేద్కర్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి భగవంతుడు ఆయన ఆత్మశాంతి కావాలని కోరుకుంటే అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
సోదరుమణులకి అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సోదరులందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు చేస్తూ మరి మా నాయకులకి నమస్కారాలు తెలియజేస్తూ మరి మన కోటాను కోట్ల భారతీయుల ఆశాజ్యోతికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇప్పుడు ఇంకొంచెం గట్టిగా.
ఎప్పుడు జై భీమ్, జై భీమ్. మరి ప్రతి ఒక్కరూ సంతోషించవలసినటువంటి విషయం ఇది. ఎందుకంటే ఇవాళ మనం ఒక పొ పొజిషన్లో ఉన్నాము అనగానే మన కింద వాళ్ళకు ఒక చిన్న చూపు చూడడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. కానీ దాని నుండి మరల్చుకోవడం, దానిని అది కాదు మనం చేయవలసింది. మానవులంతా సమానం. మరి ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేస్తేనే మన కుటుంబంలో అయినా సరే ఒక కుటుంబం ఏర్పడుతుంది. కాబట్టి అలాగే మన సోదరీమణులందరినీ ప్రతినిత్యం వాళ్ళు ఎందుకు ఆలస్యమయ్యారు, ఏంటి ఈరోజు అనేది కనుక్కొని, కారణం కనుక్కొని మాత్రమే వాళ్ళని ఒక మాట అనాలి. కానీ ముందు ముందు అనేసి ఏంటమ్మా ఇన్ని రోజులు రాలేదు అలాంటి భాషని మార్చుకొని మనం ఇహ ముందైనా సరే మన రాజ్యాంగాన్ని నిర్మించుకున్నటువంటి మన అంబేద్కర్ గారి ఆచరణలని ఆయన ఏదైతే అవలంబించాలి మనందరం అనుకున్నారో ఆ విధానంలో మనం పయనిద్దామని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.
ఇటు త్వరగా
చూడండి సార్. ఓకే సార్. చూడండి సార్, చూడండి సార్.
సార్ ఒకసారి.
రైట్.
చూడండి ఉస్మాన్ గారు,
చూడండి సార్.
ఉస్మాన్ గారు.
ఓకే. షీల్డ్ షీల్డ్ పట్టుకో. చూడండి సార్. సార్
గోస్ సురేష్ గారు,
చూడండి sir. Okay sir. Right.
Okay.
టక్ టక్.
రవి గారు,
ఫ్లెక్సీలో మామూలు లేదుగా
సార్. ఓకే.
ఎల్డీసీ గారు కొంచెం దగ్గర ఉండండి కనపట్ల. ఓకే, అది.
ఖమ్మంపాటి ఖమ్మంపాటి సుజిత,
మల్లాడి వరమ్మ,
Okay sir.
Nagamani,
ఆవుల నాగమణి గారు,
Okay okay.
పునుసోతు శ్రీను,
Okay sir.
Ajmeera Rambabu, Damala Musalayya,
Okay.
ఆగండి ఆగండి.
ఒక్క నిమిషం
మరియమ్మ రావాలా?
అన్న, ఇటు చూడే సరే. ఓకే.
గండ్రా మారేసు,
గుండ్రా మారేష్.
గుండ్రా మారేసు, మా గొల్లమందల యశోద, యశోద,
ఓకే. Okay right.
ఒకసారి చూడండి.
రాండి, ఆ ప్లేస్లో ఎవరైనా రాండి.
ఓకే,
గొట్ల యశోద.
గొల్లమందల యశోద,
ఒకసారి.
వసంత లక్ష్మయ్య,
ఓకే,
కంప దుర్గారావు,
ఒకసారి చూడండి.
రఘువరన్ బీటెక్ అది.
ఆహా
ఉబ్బన కోటయ్య, ఉబ్బన కోటయ్య,
సార్
K Koteswararao,
కంప దుర్గారావు.
నువ్వేనా? కుమారు.
ఓకే, మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి దయచేసి. కోటేశ్వరరావు, కె కోటికృష్ణ, ఆవుల రాము,
ఓకే ఓకే
Khammampati Kalavathi.
Khammampati Ramu, ఆవుల రాము, ఓడల Krishnamurthy గారు వ్యక్తి, సంగెపు వెంకటమ్మ, Mariyamma,
okay okay.
Kolakani Mariyamma. Right sir, okay.
Sangepu Nagamani, Sangepu Nagamani.
అది కిందికి
రెడీగా ఉండాలమ్మా మీ మెమోంటోలు పట్టుకొని. మీ షాలో కప్పు. ఖమ్మంపాటి పుష్ప,
సార్ చూడండి.
ఆగండి ఆగండి.
మాడుగుల సావిత్రి, మడుగుల సావిత్రి,
ఓకే
ఒక్క నిమిషం.
ఖమ్మంపాటి రాణి, జి యశోద, గొల్లమందల ఎలిసమ్మ. ఇక్కడికి శాలువతో మీ మెమోంటో పట్టుకొని తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాము. రాము కనుక మీ అమౌంట్ మొత్తం సరిచేసే వ్యక్తిగా ఆయన్ని మనం ఘనంగా ఘనంగా సన్మానించుకోవడం జరుగుతుంది.
పంచాయతీ వర్కర్స్ గా చివరి సన్మాన కార్యక్రమం. తర్వాత మీరందరూ మున్సిపాలిటీలో కార్మికులు కావాలని
నందరావు గారికి కూడా సన్మాన కార్యక్రమం ఉంది. సన్మాన కార్యక్రమం మన భాగంగా పాల్గొన్నట్టు అందరూ అవార్డ్స్ తీసుకున్న విధంగా.
కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన గారిని, జయంతి గారిని, జంగా నరసరావు గారిని మనం చాలా అభినందించాల్సిన విషయం.
మొత్తం పడుతున్నారు. కోటి కూడా పడుతున్నారు. Okay sir.
ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి తోడ్పడిన ప్రజానికానికి అండ్ అతిథులకు, సిబ్బందికి అందరికీ మేము thanks చెప్తున్నాం. సో మీరందరూ అతి త్వరలోనే మున్సిపాలిటీలో కార్మికులుగా మారాలని మా రాసుకో సాంబాకు ఛానల్ కూడా ఆకాంక్షిస్తుంది.
యూట్యూబర్ కదా, వీడియో తీస్తున్నారు.
ఇచ్చేసినందుకు మీకు అలా కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా అంబేద్కర్ గారి యొక్క జన్మదిన సందర్భంగా మీకు అలా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంబేద్కర్ గారిది మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నామండి. అందరం కూడా ఈ ఈ టైంలో ఈ విధంగా వచ్చి ఈ విధంగా మాట్లాడుకుంటున్నామంటే కూడా ఇది యొక్క ఆయన ఆయన యొక్క గొప్పతనమే. మేము కూడా ఇట్లా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళమే. అందరూ రాజ్యాంగబద్ధంగా ఎప్పుడైతే రాజ్యాంగ అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి అన్ని వర్గాలు, ఏ కులంతో సంబంధం లేదు, ఏ వర్గంతో సంబంధం లేదు, అందరూ కూడా ఆట.